హలో అండి, welcome to my channel Padmini cookbook. పిల్లలకి cheese recipes అంటే చాలా ఇష్టపడతారు కదండి. అలా చీజ్తో ఇక్కడ నేను ఒక మంచి snack రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలు school నుంచి ఇంటికి వచ్చేసరికి కానీ లేదంటే వాళ్ళకి బాక్స్లో పెట్టి ఇవ్వాలన్నా ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది కూడా. ఎందుకంటే చీజ్ అంటే ఇష్టపడని పిల్లలంటూ ఉండరు కదా. వాళ్ళ కోసం చాలా సింపుల్ పద్ధతిలో ఈ snack ని చేసి పెట్టేసేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి అలాగే అరకప్పు దాకా ఇలా తురుముకున్న చీజ్ని తీసుకోవాలి. ఏ కంపెనీ చీజ్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేనైతే అమూల్ కంపెనీ తీసుకున్నానండి. అరకప్పు ఇలా తురుముకుని తీసుకోవాలి. ఇది మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంటే కనుక బయటికి తీసి పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు తురుముకోండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి, చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా వెన్నని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇక్కడ నేను వెన్న తీసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉన్నా సరే పర్వాలేదు, వెన్న అయినా కూడా ఏం కాదండి, బాగుంటుంది. వెన్న కూడా చూసారు కదా, ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెత్తగా అయిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చీజ్ అలాగే బటర్ కూడా ఈ గోధుమ పిండికి అంతా పట్టేలాగా బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా మనం ఉండకట్టి చూసినప్పుడు ఇలా ముద్దలాగా ఉండాలి. ఇలా లేదు మీకు పొడి పొడిగా అయిపోతుంది అనుకుంటే ఇంకొద్దిగా వెన్నను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత దీంట్లోకి పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కాకపోతే కొద్దిగా గట్టిగా ఉండాలండి పిండి అయితే. అందుకని మీరు పాలు అనేవి ఒకటేసారి పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుని కొద్దిగా పిండి అనేది మనకి గట్టిగానే ఉండాలి. అప్పుడే మనకి snack అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు పాలతోనే కలుపుకోవాలండి, ఖచ్చితంగా నీళ్ళనైతే యాడ్ చేయకూడదు, టేస్ట్ అస్సలు బాగోదు. పాలు అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత పిండిని ఇలా ఇంకొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి పిండిని మొత్తం. ఎందుకంటే మనం చీజ్ బటరు వేసాం కాబట్టి ఎంత బాగా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేవి అంత బాగుంటాయండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్నాం కదా, దీన్ని కొంచెం ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని కొద్దిగా గోధుమ పిండిని చల్లుకుని బాగా సన్నగా లేయర్ లాగా దీనిని బాగా ఒత్తుకోవాలండి. బాగా సన్నగా ఉండాలి. మీకు కిచెన్ కొంచెం పెద్దగా ఉంది, కౌంటర్ టాప్ కొంచెం పెద్దగా ఉంది అనుకుంటే మీరు కలుపుకున్న పిండి మొత్తం కూడా కౌంటర్ టాప్ మీద వేసేసి ఇలా పల్చగా లేయర్ లాగా బాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నాకు ఒత్తుకోవడానికి అంత ప్లేస్ లేదు కాబట్టి నేను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చపాతీ పీట మీదనే ఒత్తుకుంటున్నానండి. ఇలా చాలా బాగా పల్చగా ఒత్తుకున్న తర్వాత సైడ్ ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసుకోవాలి. సైడ్ ఎడ్జెస్ అంతా కట్ చేసుకుంటే మనకి ఎందుకంటే అవి అంతా అన్ఈవెన్గా ఉంటాయి కదా, అందుకని ఎడ్జెస్ అంతా ఇలా నైఫ్తో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా చాలా చిన్న చిన్న స్క్వేర్ షేప్లో ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా బాగా చిన్న సైజులో స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. మరి కొంచెం సైజు బాగా పెద్దగా అయితే కట్ చేయొద్దు. నేను చూపించినట్టుగా ఇలా బాగా చిన్న చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఎంత పల్చగా ఒత్తుకోవాలంటే పిండిని అంత పల్చగా ఉండాలి. అప్పుడే మనకి ఇవి చక్కగా క్రిస్పీగా వస్తాయండి. కొద్దిగా మీరు మందంగా ఒత్తుకున్నా కూడా అవి పూరీలాగా పొంగిపోతాయి, అలాగే తర్వాత మెత్తబడిపోతాయి, కానీ మనకి క్రిస్పీగా అనేది ఉండదు. కాబట్టి చాలా పల్చగా ఒత్తుకోవాలండి. ఒక్క కప్పు గోధుమ పిండికి అయితే చాలా ఎక్కువే వస్తాయండి ఇవి, చాలా రోజులు తినచ్చు వీటిని. కాబట్టి ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసి స్టోర్ చేయకుండా పిల్లలకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండేలాగా ఒక్క కప్పు గోధుమ పిండితో చేసుకుంటే సరిపోతుందండి, చాలా రోజులు తినచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండి మొత్తం కూడా ఇలాగే ఒత్తుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్ నిండా వచ్చాయండి ఒక్క కప్పు గోధుమ పిండికి. వీటిని వేయించుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లోనే బాగా కాగాలండి. మనకి హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టద్దు, మీడియం హీట్లోనే బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కటి వేసి చూడండి. వేయగానే మనకి ఇలా పైకి తేలుకుని వచ్చేసేయాలి. అలా అయితేనే మనకి ఆయిల్ చక్కగా కాగినట్టు. అలాగే వేసినట్టుగానే ఇలా పైకి తేలిపోతాయండి వాటంతట అవే. ఆయిల్ని మాత్రం తొందరగా వేగిపోవాలి కదా అని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే ఇవి చాలా చిన్న చిన్న చిప్స్ కదండి. హై ఫ్లేమ్లో పెడితే వెయ్యగానే వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవి కొద్దిగా మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటేనే మనకి మంచి చీజ్ స్మెల్ బాగా వస్తుందండి, చాలా బాగుంటాయి కూడా. తినేటప్పుడు కూడా చీజ్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలండి, ఎందుకంటే బయటికి తీసిన తర్వాత ఇంకొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతాయి కదా. మరి బాగా ఎక్కువగా కూడా ఫ్రై చేయొద్దు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని వెంటనే తీసుకోవాలి వీటిని. ఇలాగే మిగిలిన చిప్స్ అన్నిటిని కూడా వేసుకోవాలి. పిల్లలు చక్కగా school నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలాంటివి వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా అన్నిటినీ వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను చూడండి ఎన్ని అయినాయో. ఒక్క కప్పు గోధుమ పిండికి చాలానే అవుతాయండి. ఇవి మనకి తినేటప్పుడు కూడా కంప్లీట్గా చీజ్ ఫ్లేవరే తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే డైరెక్ట్గా తినచ్చు, లేదు అంటే పైన పిల్లలకి నచ్చినట్టుగా సాల్ట్ కానీ కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం ఇలాంటివి కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేసి ఇచ్చినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని చాట్ లాగా కూడా చేసుకోవచ్చండి పెద్దవాళ్ళు అయితే కనుక. తప్పకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.